Hey guys, welcome back to one more mini vlog. First time షిరిడీ అయితే వెళ్తున్నాను. ఇంతవరకు చాలా ట్రిప్స్ చేశాను కానీ షిరిడి ఎప్పుడు వెళ్ళలేదు. నేనైతే బ్యాగ్ ఇలా సర్దేసుకున్నాను. మాకు మినిమం టూ బ్యాగ్స్ ఉండాలి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ డైపర్స్కే నాకు ఒక బ్యాగ్ పడుతుంది వన్ వీక్ ట్రిప్కి. మార్నింగ్ లేచి మేమైతే ఇలా రెడీ అయిపోయాము. నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళిపోయాం. మా స్టేషన్కి ఉన్న స్పెషల్ ఏంటంటే మాకు రెండు స్టేషన్స్ ఉంటాయి, ఒకటి పార్వతీపురం బెలగం, ఇంకోటి పార్వతీపురం టౌన్ అని. ఇప్పుడైతే స్టేషన్లో కొంచెం వర్క్స్ జరుగుతున్నాయి. మా స్టేషన్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వాకింగ్స్ ఇక్కడ ఎక్కువ మంది చేస్తుంటారు, ఎందుకంటే ఎక్కువగా రష్ ఉండదు కాబట్టి. ఫైనల్లీ మా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కి నేను నా కొడుకు అయితే ఇలా సెట్ అయిపోయాము. సెట్ అయిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత అందరూ ఫుల్ నాప్ వేసేసారు. ఎర్లీ మార్నింగ్ లెగ్చాం కదా, ఎవరికి నిద్ర చాలలేదు, అందుకే అందరూ ఫుల్గా మంచి నిద్రలోకి అయితే వెళ్ళిపోయారు.